కవ్వంపల్లి గారి నాయకత్వం! కవ్వంపల్లి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కవ్వంపల్లి గారి నాయకత్వం! కవ్వంపల్లి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! కవ్వంపల్లి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
తెలంగాణ కాంగ్రెస్ కమిటీ పక్షాన మరి దళిత విభాగానికి ఏదైతే ఎస్సీసీఎల్ విభాగం ఉన్నదో దానికి మనందరి ముద్దుబిడ్డ మానకొండూరు శాసనసభ్యులు గౌరవ డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి మరి చైర్పర్సన్గా అవకాశం ఇవ్వడం అనేది మరి ఈ ప్రాంత ప్రజలందరి యొక్క మరి ఆనందోత్సాహాల మధ్యలో మరి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది ఈరోజు. మరి ముఖ్యంగా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు మరి సమాజ సేవలే కాకుండా పార్టీ నిర్మాణంలో కూడా మరి తమ వంతు కృషి చేస్తారనే నమ్మకంతో జాతీయ అధ్యక్షులు ఖర్గే గారు, అదేవిధంగా కేసీ వేణుగోపాల్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షులు మరి మహేష్ కుమార్ గౌడ్ గారికి మరి మా గన్నేరువరం అదేవిధంగా మానకొండూరు నియోజకవర్గ ప్రజలందరి పక్షాన పేరు పేరున మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు స్వతహాగా డాక్టరు, అంతేవిధంగా మేధావి, చదువుకున్న వ్యక్తి కాబట్టి పార్టీ నిర్మాణం చేయడమే కాదు మరి ప్రభుత్వంలో కూడా కీలక బాధ్యతలు నిర్వహించేంత శక్తి సామర్థ్యం ఉన్న వ్యక్తి కాబట్టి మేము ఈ శుభ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, అదేవిధంగా జాతీయ అధ్యక్షులు వీరందరికీ కూడా మా మానకొండూరు నియోజకవర్గ పక్షాన మరి ఖచ్చితంగా ప్రభుత్వంలో కూడా కేబినెట్ హోదాకు తగ్గకుండా మా ఎమ్మెల్యే గారిని మరి నియమించాలని చెప్పి ఈ శుభ సందర్భంగా మీ అందరికి కూడా వినమ్రంగా వేడుకుంటూ మరి వారికి ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షులు ఇచ్చిన సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు మరి జాతీయ పార్టీకి, రాష్ట్ర పార్టీకి తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై.
అఖిలపక్ష కాంగ్రెస్ కమిటీ వ్యవహారాల ఇన్ఛార్జి వేణుగోపాల్ గారు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్ష పదవి ఇవ్వడానికి కృషి చేసిన రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, అలాగే మల్లికార్జున్ ఖర్గే గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై.